దేవాలయాల్లో నారాయణుణ్ణి పూజించడం మరియు ఆచారబద్ధంగా నారాయణుని పూజించడం మధ్య చాలా తేడా ఉంది. ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం బాహ్య సాధన, కాని ధారణ అంటే ఆయనను లోపల కనుగొనడం, మీ మనసు మరియు ఆత్మలో స్థిరపరచడం. ఇది విష్ణువును చూసి ఆయనతో విలీనం కావడానికి ఉన్న తేడా. రాక్షసులు కూడా విష్ణువును చూశారు. చాలా మంది ఆయన అవతారాలను చూశారు, కానీ ఆయనను కనుగొనడం మానవ జీవితంలోని గొప్ప విజయం. ఇది మన మోక్షం అని పిలిచే అంతిమ లక్ష్యం. మరియు ఆత్మ మానవ జన్మ తీసుకోవడానికి ఇదే కారణం. ఈ సాధన ద్వారా అది అంతిమ సత్యాన్ని పొందగలదు. చివరి భాగంలో నారాయణ్ ఆహ్వాన్ విధి, యమ, నియమ, ఆసన మరియు ప్రాణాయామం యొక్క మొదటి 4 దశల గురించి తెలుసుకున్నాము. మీ ప్రేమ మరియు మద్దతు ఈ సిరీస్ను కొనసాగించడానికి మమ్మల్ని ప్రేరేపిస్తాయి. చాలా మంది సాధకులు తదుపరి దశల గురించి తెలుసుకోవాలనే ఆసక్తిని వ్యక్తం చేశారు. మరియు ఈ రోజు మేము ఈ తదుపరి భాగాన్ని మీకు అందిస్తున్నందుకు సంతోషంగా ఉన్నాము. మొదటి భాగాన్ని చూడని వారు ముందుగా దీన్ని చూడమని అభ్యర్థించారు. తద్వారా వారు ఈ మహావిధిని పూర్తిగా అర్థం చేసుకోగలరు. మరి ఈ ఛానల్కు కొత్తగా వచ్చిన వారు దీనికి సభ్యత్వాన్ని పొందమని అభ్యర్థించారు. తద్వారా మీరు మా సాధన యాత్రలతో కనెక్ట్ అయి ఉండగలరు. మరియు మేము మీ మద్దతును కూడా పొందుతూనే ఉన్నాము. ఈ మహావిధి ప్రయాణంలో తదుపరి భాగానికి ఈరోజు మనం వెళ్తాం. సృష్టి ప్రారంభం నుండి ప్రతి జీవిని కాపాడుతున్న ఆ అత్యున్నత శక్తి గురించి ఆలోచించండి. దేవతలు కూడా ఎవరిని గొప్పవారిగా భావిస్తారు మరియు ఎవరిని స్మరించడం వల్ల మనసుకు శాంతి, ఆత్మకు బలం మరియు జీవితానికి దిశానిర్దేశం లభిస్తుంది. ఆయనే విష్ణు నారాయణుడు, ప్రపంచ రక్షకుడు, మత రక్షకుడు మరియు కరుణా సముద్రం. హిందూ మతంలో విష్ణువును త్రిదేవులలో రక్షకుడు అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన ఈ ప్రపంచ గమనాన్ని సమతుల్యంగా ఉంచేవాడు. భూమిపై మతం కోల్పోయినప్పుడల్లా, పాపం మరియు చెడు భారం పెరిగినప్పుడల్లా అతను ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు మరియు మతాన్ని రక్షిస్తాడు. రాముడు, కృష్ణుడు, వామన్, నరసింహ ఇవన్నీ అతని రూపాలు. కాని అవతారం, అతని స్మరణ మరియు అతని ఆరాధన మాత్రమే కాదు, భక్తుడి జీవితాన్ని మార్చే శక్తి కూడా ఉంది. నిజమైన హృదయంతో విష్ణువు నామాన్ని జపించే వారి కష్టాలన్నీ క్రమంగా మాయమై అతని జీవితంలో ఒక దివ్యకాంతి ప్రవహిస్తుందని చెబుతారు. పూజ యొక్క ప్రాముఖ్యత ఆరాధనకే పరిమితం కాదు. సాధన అనేది ఆత్మ మరియు పరమాత్మను అనుసంధానించే మార్గం. ఇది మనల్ని అంతర్గత ప్రయాణంలో తీసుకెళ్తుంది. విష్ణువు ఆరాధన అంటే మీ హృదయాన్ని కరుణ, మతం మరియు సత్యంతో నింపడం. సాధన చేస్తున్నప్పుడు మనం బాహ్య ఆచారాలపై మాత్రమే దృష్టి పెట్టకూడదు, కానీ మనం అంతర్గత భక్తి మరియు విశ్వాసాన్ని కూడా మేల్కొల్పాలి. నియమాలు లేకుండా, పవిత్రమైన ప్రవర్తన లేకుండా చేసే సాధన ఫలించదని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి విష్ణువు సాధన చేయాలనుకునే ఏ సాధకుడైనా మొదటగా తన జీవితంలో స్వచ్ఛత, నిగ్రహం మరియు భక్తిని తీసుకురావాలి. సాధన సమయం మరియు నియమాలు కూడా చాలా ముఖ్యమైనవి. ఉదయం సమయం సాధనకు ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. బ్రహ్మ ముహూర్తంలో వాతావరణం ప్రశాంతంగా ఉండి దైవత్వం అంతటా అనుభూతి చెందుతున్నప్పుడు భగవంతుడిని స్మరించడం మనసును లోతుగా తాకుతుంది. వీలైతే సూర్యోదయానికి ముందు స్నానం చేసి తెల్లటి బట్టలు ధరించి స్వచ్ఛమైన ఆసనంపై కూర్చున్న తర్వాత సాధన చేయాలి.
దైవిక శక్తి అక్కడ పేరుకుపోయేలా స్థలం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండాలి. సాధనకు ముందు దీపం మరియు ధూపం కర్రలు వెలిగించి నీటితో శుభ్రం చేసుకుని మనస్సును కేంద్రీకరించి ఆపై విష్ణువును స్మరించాలి. సాధన సమయంలో శరీరం మరియు మనస్సు రెండు స్వచ్ఛంగా ఉండాలని గుర్తుంచుకోండి. కోపం, అసత్యం, మోసం మరియు అపవిత్ర ఆహారం సాధన శక్తిని బలహీనపరుస్తాయి. ఇప్పుడు మనం మన సాధనను ప్రారంభించే ముందు అష్టాంగ యోగంలోని ఐదో దశ అయిన ప్రత్యాహారానికి చేరుకుందాం. మన ఐదు ఇంద్రియాలు నిరంతరం బయటికి నడుస్తాయి. కళ్ళు అందమైన దృశ్యాలను, సినిమాలను, అలంకరణను చూడాలనుకుంటాయి. చెవులు మధురమైన సంగీతాన్ని లేదా మాటలను వినాలని కోరుకుంటాయి. రుచికరమైన ఆహారం కోసం జీపులు ఆగుతాయి. ముక్కు వాసన కోసం చూస్తుంది మరియు చర్మం ఆహ్లాదకరమైన స్పర్శను కోరుకుంటుంది. ఇదంతా ఇంద్రియాల ఆహారం మరియు వాటి వెంట పరిగెత్తడం వల్ల మనసు స్థిరంగా ఉండదు. ప్రత్యాహారం అంటే ఈ ఇంద్రియాలకు వాటి ఆహారం నుండి విశ్రాంతి ఇవ్వడం, అంటే వాటిని నియంత్రించడం. బాహ్య ఆకర్షణ నుండి కళ్లకు విశ్రాంతి ఇవ్వడం, ఇంద్రియాలను రుచికరమైన వంటకాల నుండి దూరంగా ఉంచడం మరియు సాత్విక ఆహారం తీసుకోవడం, ముక్కు వాసనల కోసం మాత్రమే తిరుగుతూ ఉండనివ్వకపోవడం, వ్యర్థమైన శబ్దం నుండి చెవులను రక్షించడం. ఇది ఇంద్రియాల నియంత్రణ. తాబేలు తన అవయవాలను లోపలికి ఉపసంహరించుకున్నట్లే సాధకుడు తన ఇంద్రియాలను లోపలికి తిప్పి దేవుని వైపు కేంద్రీకరిస్తాడు. దీనిని ఆచరణలో పెట్టడానికి ఒక సీటుపై కూర్చుని కళ్ళు మూసుకోండి. మీకు ఏదైనా దృశ్యం గుర్తుకు వస్తే దాన్ని పట్టుకోకండి, దాన్ని వదిలివేయండి. మీరు ఏదైనా రుచి లేదా వాసన గురించి ఆలోచిస్తే దానిని కేవలం చూసినట్లు వదిలేయండి. మీరు మీ చెవులో శబ్దం విన్నట్లయితే స్పందించకండి, సాక్షిగా ఉండండి. నెమ్మదిగా ఇంద్రియాలు బాహ్య ఆహారాన్ని వదిలి అంతర్గత శాంతి వైపు తిరగడం ప్రారంభిస్తాయి. ఇది సాధన యొక్క ప్రవేశ ద్వారమైన ప్రత్యాహారం. ఇప్పుడు ఆరవ భాగమైన ధారణకు వద్దాం. ధారణ అనేది యోగాలోని 8 భాగాలలో చాలా ముఖ్యమైన దశ, ఎందుకంటే ఇది ధ్యానానికి పునాది. ధారణ అంటే మనసును ఒకే చోట కేంద్రీకరించడం. ఇది యోగాలోని ఆరవ భాగం మరియు ధ్యానానికి ముందడుగు. సాధనలో లోతుగా వెళ్ళడానికి ఇది చాలా ముఖ్యమైన దశ, ఎందుకంటే ధారణ ఉన్న చోట ధ్యానం స్వయంచాలకంగా జరుగుతుంది. మనమందరం మన జీవితంలో ఏదో ఒక ఏకాగ్రతతో జీవిస్తున్నాం. ఈ రోజు మనం చైనీస్ ఆహారం తినాలని మనస్సు అనుకున్నప్పుడు మా ఏకాగ్రత ఆహారం మీద ఉంటుంది మరియు మన దృష్టి దానిపై కేంద్రీకరించబడుతుంది. మనస్సు ప్రయాణానికి సిద్ధమవుతున్నప్పుడు మా ఏకాగ్రత ప్రయాణంపై ఉంటుంది మరియు మన దృష్టి దానిపై కేంద్రీకరించబడుతుంది. అంటే మనస్సు ఏ అంశంపై దృష్టి పెడుతుందో శ్రద్ధ స్వయంచాలకంగా దానిపైకి మారుతుంది. సాధనలో కూడా సరిగా అదే సూత్రం వర్తిస్తుంది. మన ఏకాగ్రత ప్రాపంచిక కోరికలు మరియు విషయాలపై ఉంటే మన దృష్టి కూడా వాటిపైనే మళ్లీ మళ్లీ నిలిచిపోతుంది. కానీ మనం విష్ణు నారాయణుడిపై దృష్టి కేంద్రీకరించినట్లయితే ఆయన రూపం, ఆయన పేరు, ఆయన లక్షణాలు మరియు ఆయన కరుణను మన మనసులో ఉంచుకుంటే క్రమంగా మన దృష్టి కూడా సహజంగానే ఆయనపై కేంద్రీకరించబడుతుంది. ధారణ సాధన చేయడానికి సాధకుడు ఒక బిందువు, మంత్రం లేదా ఒక రూపాన్ని ఎంచుకుని దానిపై తన మనస్సును మళ్లీ మళ్లీ కేంద్రీకరించాలి. మనస్సు సంచరించడం ప్రారంభించినప్పుడల్లా నెమ్మదిగా దానిని ఆ ధారణకు తిరిగి తీసుకురావాలి. నెమ్మదిగా మనసు ఆ ధారణంలో స్థిరంగా మారుతుంది మరియు అక్కడి నుండి ధ్యానం యొక్క తదుపరి దశ సహజంగా ఉద్భవిస్తుంది. ధారణంలాగే ధ్యానం కూడా ఉంటుందని చెప్పడానికి ఇదే కారణం.
మనస్సు ప్రపంచంలో చిక్కుకుపోతే ధ్యానం కూడా అక్కడే చిక్కుకుపోతుంది. కానీ మనస్సు నారాయణుడిలో స్థిరంగా ఉంటే ధ్యానం కూడా నారాయణుడిదే అవుతుంది. ఇదే సాధన యొక్క నిజమైన మార్గం. ఇప్పుడు సాధన పద్ధతి గురించి మాట్లాడుకుంటే అది దశల వారీగా చేయాలి. ముందుగా ఆసనంపై కూర్చుని లోతైన శ్వాస తీసుకొని మీ మనస్సును స్థిరపరచండి. తర్వాత విష్ణువు విగ్రహం లేదా చిత్రాన్ని మీ ముందు ఉంచి అతనికి పువ్వులు, బియ్యం మరియు తులసిని సమర్పించండి. విష్ణువు తులసిని చాలా ఇష్టపడతాడు కాబట్టి సాధనలో తులసి ఉనికి తప్పనిసరి అని భావిస్తారు. దీని తర్వాత సాధకుడు ధ్యాన స్థితిలోకి వెళ్లి విష్ణువు స్వయంగా మీ ముందు కూర్చున్నట్లు భావించాలి. శంఖం, గద, పద్మ మరియు కమలం అతని నాలుగు చేతులలో ప్రకాశిస్తున్నారు. అతని దివ్యరూపం నీలం మరియు లక్ష్మీజీ అతని ఛాతీపై దయతో కూర్చున్నారు. ఈ భావనతో సాధన ప్రారంభమవుతుంది. తరువాత మంత్ర జప్ క్రమం వస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం విష్ణువు ఆరాధనలో ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మంత్రంలోని జప్ సాధకుడిని దేవునికి అనుసంధానించడానికి అత్యంత ప్రత్యక్ష మార్గం. మంత్రాన్ని జపించేటప్పుడు ఒకరు పదాలను ఉచ్చరించడమే కాకుండా ప్రతి అక్షరాన్ని హృదయంతో అనుభూతి చెందాలి. జప్మాల ఉపయోగించడం ఉత్తమం. ఒక మాలలో 108 పూసలు ఉంటాయి మరియు రోజుకు కనీసం 11 మాలలు జపించడం ద్వారా సాధన క్రమంగా విజయవంతమవుతుందని చెబుతారు. మంత్ర జప్లో కొనసాగింపు చాలా ముఖ్యం. సాధకుడు క్రమం తప్పకుండా ఒకే సమయంలో మరియు ఒకే స్థలంలో మంత్రాలను జపిస్తే క్రమంగా అతని చుట్టూ ఒక దివ్య ప్రకాశం ఏర్పడుతుంది మరియు సాధన శక్తి అతనిని లోపలి నుండి మార్చడం ప్రారంభిస్తుంది. మంత్ర జపాల సంఖ్య కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సాధనను ప్రారంభించేటప్పుడు సాధకుడు ప్రతిరోజు ఎంతసేపు జపించాలో ఒక తీర్మానం చేసుకోవాలి. సాధారణంగా 40 రోజులు నిరంతరం జపించడం ఒక ఆచారంగా పరిగణించబడుతుంది. ఈ కాలంలో సాధకుడు తన ప్రవర్తన, ఆహారం మరియు ఆలోచనలో ప్రత్యేక స్వచ్ఛతను కాపాడుకోవాలి. క్రమంగా సాధకుడు మంత్రంలోకి లోతుగా వెళ్ళినప్పుడు అతను తనలో అద్భుతమైన శాంతి, సంతృప్తి మరియు దైవిక శక్తిని అనుభవించడం ప్రారంభిస్తాడు. ఒక సాధకుడు నిర్దిష్ట సంఖ్యలో మంత్రాలను జపించినప్పుడు అతను సిద్ధిని పొందుతాడని చెబుతారు. అంటే ఆ మంత్రం యొక్క శక్తి అతనిలో శాశ్వతంగా మేల్కొంటుంది. సాధన వల్ల కలిగే ప్రయోజనాలు అంతులేనివి. విష్ణువు సాధన చేయడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది మరియు ముఖ్యంగా మనశ్శాంతి లభిస్తుంది. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సాధకుడికి ఈ సాధన చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. విష్ణువును రక్షకుడు అని పిలుస్తారు. అందుకే ఆయన తన భక్తుల జీవితంలో సమతుల్యత మరియు స్థిరత్వాన్ని అందిస్తాడు. వివాహం, కుటుంబం మరియు సంబంధాలలో వచ్చే అడ్డంకులు కూడా విష్ణు సాధన ద్వారా తొలగిపోతాయి. విష్ణు మంత్రాన్ని జపించడం వల్ల అకాల మరణ భయం తొలగిపోయి సాధకుడికి దీర్ఘాయుష్యు లభిస్తుందని శాస్త్రాలలో కూడా ప్రస్తావించబడింది. మరో ప్రత్యేక ప్రయోజనం ఆధ్యాత్మిక మేల్కొలు. సాధన అనేది కేవలం ప్రాపంచిక ప్రయోజనాలకే పరిమితం కాదు. సాధకుడు విష్ణువును లోతుగా స్మరించుకున్నప్పుడు అతనిలోని అహంకారం అంతమవడం ప్రారంభమవుతుంది. నెమ్మదిగా అతని మనస్సు దేవుని భక్తిలో మునిగిపోవడం ప్రారంభమవుతుంది. తాను ఒంటరిని కాదని అతను భావిస్తాడు. దేవుడు ప్రతి అడుగులోనూ అతనికి మార్గనిర్దేశం చేస్తున్నాడు. ఈ అనుభవం సాధకుడిని ఆత్మస్థాయిలో మారుస్తుంది. తన జీవితాన్ని వేరే కోణం నుండి చూడటం ప్రారంభిస్తాడు మరియు అతనిలో కరుణ, ప్రేమ మరియు సేవ యొక్క భావన మేల్కొంటుంది. విష్ణువు ఆరాధన యొక్క మరొక అద్భుతమైన ప్రభావం ఏమిటంటే అది భక్తుడిని అతని మనస్సు యొక్క చంచలత్వం నుండి విముక్తి చేస్తుంది. నేటి బిజీ జీవనశైలిలో ప్రతి మానవుడు మానసిక ఒత్తిడితో పోరాడుతున్నాడు. పూజ మరియు మంత్రాలు క్రమంగా ఆ ఒత్తిడిని తొలగించినప్పుడు పూజ సమయంలో మనస్సు చాలా స్థిరంగా మరియు ప్రశాంతంగా మారుతుంది. భక్తుడు లోపల నుండి అపారమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. ఈ ఆనందం ప్రాపంచిక సుఖాల కంటే చాలా లోతైనది మరియు శాశ్వతమైనది. విష్ణువు ఆరాధనను తన జీవితంలో భాగం చేసుకునే భక్తుడు క్రమంగా తనలో దైవిక కాంతిని ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తాడు. ఈ కాంతి తనను తాను ప్రకాశింపజేయడమే కాకుండా అతని కుటుంబం మరియు చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అతని ఇల్లు శాంతి మరియు శ్రేయస్సుతో నిండి ఉంటుంది. అతను ఎక్కడికి వెళ్ళినా సానుకూల శక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. నారాయణ భక్తి గొప్ప ఆరాధన అని పురాతన ఋషులు చెప్పడానికి ఇదే కారణం. సాధన మార్గంలో ముందుకు సాగే సాధకుడు చాలాసార్లు పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనసులో సోమరితనం వస్తుంది, కొన్నిసార్లు పరధ్యానం ఏర్పడుతుంది మరియు కొన్నిసార్లు పరిస్థితులు ప్రతికూలంగా మారతాయి. కానీ ఓపికగా మరియు భక్తితో సాధన చేస్తూనే ఉన్న సాధకుడు మాత్రమే విజయం సాధిస్తాడు. విష్ణువు తన భక్తుడిని పరీక్షిస్తాడు, కానీ అతన్ని ఎప్పుడూ నిరాశపరచడు. పూర్తి భక్తి మరియు విశ్వాసంతో సాధన చేసే సాధకుడు చివరికి దేవుని కృపను పొందుతాడు. కాబట్టి మీరు జీవితంలో స్థిరత్వం, శాంతి మరియు ఆధ్యాత్మిక మేలుకొలుపును కోరుకుంటే విష్ణువు ఆరాధనను మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. ఉదయం స్వచ్ఛమైన ఆసనంపై కూర్చుని దీపం వెలిగించి తులసిని అర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ ఆరాధన మీ జీవితాన్ని క్రమంగా మారుస్తుంది. మీ దుఃఖాలు మరియు అడ్డంకులు తొలగిపోవడమే కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని బలంగా చేసే దైవిక శక్తిని కూడా మీరు అనుభవిస్తారు. విష్ణువు మహిమను మాటలో వర్ణించడం కష్టం. ఆయన అనంతుడు, నాశనం చేయలేనివాడు మరియు కరుణా సముద్రం. ఆయనను ఆశ్రయించిన భక్తుడిని చెడు, అజ్ఞానం మరియు చీకటి ఎప్పటికీ ఓడించలేవు. సాధన ద్వారా మీరు దేవుడిని కనుగొనే దిశగా మాత్రమే కాకుండా మిమ్మల్ని మీరు తెలుసుకోవడం వైపు కూడా కదులుతారు. ఇది సాధన యొక్క అంతిమ లక్ష్యం, ఆత్మ మరియు పరమాత్మ యొక్క ఐక్యత. ఈ వీడియో చివరి వరకు మాతో ఉన్న సాధకులకు నారాయణుని మహిమ ఇప్పటికే మీపై ఉందని ఇది రుజువు. అందుకే మీరు ఈ సాధన ప్రయాణం కోసం చివరి వరకు మీ విలువైన సమయాన్ని అంకితం చేస్తున్నారు. దిగువ వ్యాఖ్యలో జై శ్రీ నారాయణని వ్రాయమని మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. తద్వారా మేము ఈ ఆశీర్వాదం మరియు ప్రేరణను పొందుతూనే ఉంటాము. తద్వారా మేము మీకోసం అటువంటి దైవిక శాస్త్రాన్ని మెరుగుపరిచే కంటెంట్ తీసుకొస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీరు తదుపరి వీడియోను మిస్ అవ్వకండి. మీరు మా ప్రయత్నాలను అభినందిస్తే మరియు ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రయాణానికి మద్దతు ఇవ్వాలనుకుంటే దయచేసి ధన్యవాదాలు బటన్ ద్వారా మీ చిన్న సహకారాన్ని అందించండి. మా ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మిక మరియు దైవిక జ్ఞానంతో నిండిన కంటెంట్ అందుబాటులో ఉంది. ఉదాహరణకు, విశ్వం ఎలా సృష్టించబడింది, నారాయణ ఎవరు, మహాశివుడు లేదా సదాశివుడి రూపం ఏమిటి, కర్మ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది, ఇంకా అనేకం. మా ప్రత్యేక వీడియోలు నారాయణ, శివ, విష్ణు మరియు గరుడ పురాణాల ఆధారంగా రూపొందించబడ్డాయి. ఇవి సనాతన జ్ఞానం యొక్క లోతులను వెల్లడిస్తాయి. ఈ అంశాలను అర్థం చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మిక అవగాహన పొందడానికి మా ఇతర వీడియోలను చూడాలని మేము మిమ్మల్ని వినయంగా కోరుతున్నాం. మీ సమయం.